హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు ఉద్యోగులకు గుడ్ న్యూస్, కేంద్రం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించనున్నట్లు తెలుస్తుంది. డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ఎస్ రిలీఫ్లను 3% పెంచేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో డిఏ పెంపుపై చర్చలు జోరందుకున్నాయి. ఈ పెంపును 2025 అక్టోబర్ లేదా నవంబర్లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. గతంలో మార్చిలో కేంద్ర ప్రభుత్వం డిఏను 2% పెంచిన విషయం తెలిసిందే. ఈ పెంపు 2025 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చింది. దీని ద్వారా కోటి మందికి పైగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం పొందుతున్నారు. అంతకుముందు 2024 జూలైలోని డిఏను 50% నుంచి 53%కి పెంచారు. ప్రస్తుతం జూలై డిసెంబర్ 2025 కాలానికి సంబంధించిన తదుపరి డిఏ పెంపు కోసం ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ డిఏ పెంపు ద్రవ్యోల్బణం నేపథ్యంలో సాధారణ ధరలను ఎదుర్కోవడానికి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పెంపు ద్వారా సుమారు 48.6 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు 66.5 లక్షల పెన్షనర్లు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ప్రభుత్వంపై సంవత్సరానికి 9,000 కోట్లకు పైగా అదనపు ఆర్థిక భారం పడే అవకాశం ఉందని తెలుస్తుంది.